నమస్తే మిత్రులారా, 10,954 గ్రామ పంచాయతీ ఆఫీసర్కు సంబంధించినటువంటి దాదాపుగా పాత వాళ్ళను ఎంతమందిని తీసుకుంటారు అంటే VRA, VROలను ఎంతమందిని తీసుకుంటారు, డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ఎన్ని పోస్టులు ఉండొచ్చు అనేటువంటిది మనందరికీ ఉన్నటువంటి ఒక డౌట్. అదే రకంగా కలెక్టర్ గారు ఏ ఏ డిస్టిక్లకు సంబంధించినటువంటి ఆ డిస్టిక్లకు సంబంధించినటువంటి పాత VRO, VROలకు సంబంధించినటువంటి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ కూడా ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. అసలు ఈ నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎప్పుడు నోటిఫికేషన్ రావడానికి ఉంటుంది, అదేవిధంగా పాత వాళ్ళను ఎప్పటి వరకు ఛాన్స్ ఇచ్చారు, ఇవన్నీ విషయాలు కూడా మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం, అప్డేట్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసుకోండి. ఫ్రీ క్లాసెస్ మరియు ఫ్రీ PDF అనేటువంటిది కావాలంటే ప్లే స్టోర్ నుంచి మన యొక్క లోగో ఉంటుంది, ఆ లోగోను చూసి మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మెయిన్గా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే అసలు 10,954లో పాత VRA, VROలను ఎంతమందిని తీసుకోవడానికి అవకాశం ఉంది? అయితే గతంలో అప్లై చేసినప్పుడు దాదాపు 6,000 మంది ఎలిజిబిలిటీ ఉండే అనేటువంటిది మనకు తెలిసింది. అయితే 6,000 మంది అనేటువంటిది అక్కడ ఏంది, డిగ్రీ అండ్ ఇంటర్, అంటే ఇంటర్ కూడా తీసుకోవడం అనేటువంటి జరిగింది. మరి ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకు మరి 5 ఇయర్స్ అనేటువంటిది ఎక్స్పీరియన్స్ అడిగారు. అదే రకంగా జీరో సర్వీస్ అనేటువంటిది చేస్తారు. అంటే వీళ్ళు 10 సంవత్సరాలు చేసినా సరే సర్వీస్ ఉన్నా జీరో సర్వీస్ చేస్తారు. అయినా మీరు సర్వీస్ అంతా కోల్పోయి ఇక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నారా అనేటువంటి ప్రభుత్వము వాళ్ళకి ఇచ్చినటువంటి గైడ్లైన్స్. మరి ఎంతమంది ఇప్పటి వరకు వాళ్ళు చేసినటువంటి సర్వీస్ మొత్తాన్ని కోల్పోయి జీరో సర్వీస్ తోటి మళ్ళీ ఇక్కడ జాబ్ చార్ట్ అనేటువంటిది కేటాయించారు కాబట్టి ఇక్కడికి రావడానికి ఇష్టపడతారు అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్క్గా మారింది మనందరికీ. ఎందుకంటే చాలామంది ఒక 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు ఇలా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ప్రమోషన్స్ రావడానికి ఆ రకంగా వాళ్ళకు వాళ్ళ ఛానల్ వాళ్ళకు ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చింది అనుకోండి జీరో అవుతుంది వాళ్ళ సర్వీస్. కాబట్టి ఈ ఒక్క రూల్ అనేటువంటిది తీసివేస్తే చాలామంది మేము వస్తామనేటువంటిది పాత VRA, VROలు గవర్నమెంట్కు రిప్రజెంటేషన్ చేస్తున్నారు. తప్పకుండా వాళ్ళు ఇది ఒక్కటి మినహాయించండి మాకని చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం గవర్నమెంట్ చెప్పినటువంటి విషయం ఏంటంటే తప్పకుండా జీరో సర్వీస్ కావాల్సిందే. ఒకవేళ మీకు డిగ్రీ ఉంటే ఎగ్జామ్ రాయాల్సిందే. ఒకవేళ మీకు ఇంటర్ ఉంటే 5 ఇయర్స్ అనేటువంటిది సర్వీస్ ఉండాలి. ఆ 5 ఇయర్స్ సర్వీస్ అనేటువంటిది జీరో సర్వీస్ కిందకి లెక్క తీసుకుంటాము. ఆ రకంగా రావాలనుకుంటేనే రాండి అని కలెక్టర్ గారు ఈ నెల 16వ తారీఖు వరకు VRA మరియు VROల నుంచి వాళ్ళ నుంచి అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది తప్పకుండా అప్లై చేసుకోవాలనేటువంటిది పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇది VRA, VROలకు సంబంధించినటువంటి పాత వాళ్ళకు సంబంధించినటువంటిది. మరి ఎంతమంది అప్లై చేస్తారు సార్ అనేటువంటిది ఒకసారి ఆలోచన చేస్తే నిజంగా వాళ్ళు చెప్తున్నటువంటి డిమాండ్ ప్రకారము జీరో సర్వీస్ చేస్తే చాలా తక్కువ మంది ఇక్కడికి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే జీరో సర్వీస్ చేసుకొని ఇక్కడ రావాలంటే ఎవరు ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళకు ఇక్కడ ఉంటే ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం వచ్చిన తర్వాత అందరూ జీరో సర్వీస్ నుంచి మొదలు పెడతారు కాబట్టి మళ్ళీ ఎగ్జామ్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లో రావడానికి వాళ్ళు ఇష్టపడడం లేదు. ఒకవేళ వచ్చినా దాదాపుగా ఒక 2500 నుంచి 3000 మంది, 3500 మంది మాత్రమే రావడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు అప్లై చేసుకున్నటువంటి దాంట్లో 6000 మంది ఎలిజిబిలిటీ ఉన్నారు ఇంటర్ ఆధారంగా తీసుకుంటే. కానీ inter plus 5 years experience, zero service అన్నారు కాబట్టి ఇప్పుడు దాదాపు మనకు ఒక 3000, 3500 వరకు ఇట్లా రావడానికి అవకాశం ఉండొచ్చు అనేటువంటిది మనకు తెలుస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. అలా వస్తే 10,954 పోస్టుల్లో ఒకవేళ మనము దాదాపు 3500 నుంచి 4000 తీసేద్దాము. అంటే 4000 అంటే దాదాపు ఇక్కడ మనకు 7000 దాకా, దాదాపు 7000 దాకా మనకు కొత్త నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. పాత వాళ్ళను ఒకవేళ 3500 దాకా తీసుకున్నా, 4000 దాకా తీసుకున్నా దాదాపుగా అంటే జీరో సర్వీస్ అన్నారు కాబట్టి దాదాపు రాకపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి న్యూ రిక్రూట్మెంట్ కోసము తప్పకుండా అయితే 6000 నుంచి 7000 వరకు అయితే నోటిఫికేషన్ అయితే వెయ్యడానికి సిద్ధంగా ఉంటుంది ప్రభుత్వం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. నోటిఫికేషన్ అనేటువంటిది ఈ యొక్క పాత వాళ్ళ VRA VRO లెక్క ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత 16 వరకు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. అదే రకంగా స్క్రూటినీ చేస్తారు. అవన్నీ కూడా ఆ ఫామ్స్ ఇచ్చిన తర్వాత ఎవరు ఎలిజిబిలిటీ, ఎవరు ఎలిజిబిలిటీ కాదు, ఎంతమంది అనేటువంటిది చూస్తారు. చూసిన తర్వాత షార్ట్ అవుట్ చేసి 1 వీక్ పడుతుంది. ఆ 1 వీక్ తర్వాత తప్పకుండా వాళ్ళని తీసుకొని మనకు ఒక అంటే ఎంతమందికి తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది, ఎంతమందితోటి మనం నోటిఫికేషన్ వెయ్యాలనేటువంటిది ఈ నెల చివరి వరకు మనకు రావడానికి అవకాశం ఉంది ఒక క్లారిటీ. అది వచ్చిన తర్వాత మనకు సమ్మర్లో మాత్రము తప్పకుండా మే ఎండింగ్ వరకు మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీనికి ఎక్కువ సమయం అయితే ఇయ్యరు ఎగ్జామ్కు, ఎందుకంటే చాలా ఈజీ ఎగ్జామ్ ఉంటుంది. అదే రకంగా ఇందులో దాదాపుగా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి పేపర్ ఉండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా దీంట్లో పేపర్ 1, పేపర్ 2 దాదాపు ఒక 75 75 150 మార్కులకు ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం అయితే ఉంది. ఏదైతే మనకు గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు ఉన్నటువంటి ఆధారంగా ఇది చాలా సులభంగా ఉండడానికి అవకాశం ఉందని మంత్రి గారే చెప్పారు. కాబట్టి అయితే వాస్తవంగా మనకు వచ్చేటువంటి నోటిఫికేషన్లో వీళ్ళు జీరో సర్వీస్ అనేటువంటి చేస్తే మాత్రం చాలా తక్కువ మంది వస్తారు. మోర్ అంటే నాకు తెలిసి 3500 ఎక్కువ సర్వీస్ వదిలిపెట్టుకుని రావడానికి ఎవరు ఇష్టపడరు. కాబట్టి ఈ రకంగా మనకైతే ఒక అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే కలెక్టర్లు 16వ తారీఖు వరకు వీళ్ళు అప్లై చేసుకోవాలి. 16వ తారీఖు ఎంతమంది అప్లై చేసుకున్నారు, ఎంతమంది ఎలిజిబిలిటీ ఉన్నారు, మన యొక్క డిస్టిక్లో ఎంతమంది దానికి ఇష్టపడుతున్నారు ఇక్కడికి రావడానికి అనేటువంటిది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత గవర్నమెంట్కి అందిస్తారు. తర్వాత తప్పకుండా నోటిఫికేషన్ వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేస్తాను. మీరు జాబ్ పొందేంత వరకు తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ కావచ్చు, లేకుంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి. అదే రకంగా కాంపిటేటివ్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి అన్ని క్లాసులు మరియు పీడిఎఫ్లు అన్నీ కూడా ఫ్రీగా మన యొక్క యాప్లో మీరు తప్పకుండా చూడడానికి, అదేవిధంగా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లే స్టోర్ నుంచి Sreenu English Club అనేటువంటి యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. సో ఏది ఏమైనా ఇప్పుడు డిగ్రీ అనేటువంటిది అర్హత అనేటువంటిది కేటాయించడం అనేటువంటి జరిగింది. మనకు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కావచ్చు, లేకుంటే గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ కావచ్చు. కాబట్టి తప్పకుండా డిగ్రీ అనేటువంటిది క్వాలిఫికేషన్ పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంతకుముందు గ్రూప్ 3 కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 4 కావచ్చు, జాబులు కోల్పోయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు చాలామంది దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి డిగ్రీ ఫ్రెషర్గా ఉన్నటువంటి వాళ్ళకు డిగ్రీ అనేటువంటిది అర్హత గుర్తుపెట్టుకోండి. తప్పకుండా అటువైపుగా మన ప్రయాణం ఉండాలి, తప్పకుండా లక్ష్యం కోసం చదువుతూ ఉండాలి అంటే తప్పకుండా ఇప్పుడున్నటువంటి సమయాన్ని వేస్ట్ చేయకుండా ఫస్ట్ పేపర్ తప్పకుండా మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది కామన్గా ఉంటుంది. ఆ జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ ప్రతిరోజు కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను మన యొక్క యూట్యూబ్ ఛానల్లో, అదేవిధంగా మన యొక్క యాప్లో. అవన్నీ కూడా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఫ్రీగా తప్పకుండా మీరు జాబ్ వచ్చేంత వరకు మీకు సపోర్ట్ చేస్తూ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.